చైర్మన్ బయటకు వెళ్తే కౌన్సిలర్ శరత్ రెడ్డి గారు కమిషనర్ గారు ఆర్డిఓ గారు తహసీల్దార్ గారు కన్సల్ట్ డిప్టీ గారు ఇంజనీర్లు కలిసి ఏదైతే ఎప్పుడైనా కానీ ప్రతి సంవత్సరం డిసీజన్ వస్తూ ఉంటాయి ఆగస్టు సెప్టెంబర్లో దోమలతో కూడా బాగా వస్తున్నాయి కాబట్టి ముందునే చెప్తే డ్రైన్స్ అన్ని గ్లీర్ బాగా గ్లీర్ అయినాయి ఎక్కడన్నా డ్రైమ్స్ లేని దగ్గర తప్పనిసరిగా ఆ డ్రైమ్స్ కచ్చా డ్రైమ్స్ లేవని చెప్పడం జరిగింది తర్వాత మనం చేసుకుంటు చేసుకునే దగ్గర చేసుకోవాలని చెప్తున్నాం అదేవిధంగా మనం పచ్చే రోడ్ ఏమంటుందా అంటే గారు రాగా డ్రైన్ కట్టారు కానీ పైపులు పెట్టి కొద్దిగా పైకి అయినాయి అచ్చిన వాటర్ వచ్చినట్టు గ్రేణులకు పోయినట్టు లేదు కాబట్టి కూడా పరిశీలించి అవసరమైతే ఒక సిక్స్ ఇంచెస్ రేమ్స్ పోతే అవరి రేమ్స్ పెట్టి అక్కడ వేస్ట్ పోకుండా సందయాన్ని పోకుండా మళ్ళీ రేపు బ్లాక్ కాకుండా డిజైన్ చేయమని చెప్పడం జరిగింది అదేవిధంగా మన గోరం పట్టణంలో ఎక్కడన్నా గుందలు కానీ వీకర్ సెక్షన్లో ఎక్కడైనా గ్రావెలు కావాలంటే రోడ్లు వేయమని చెప్పడం జరుగుతూ ఉంది దయచేసి ఈ తర్వాత ఆగస్టు తర్వాత ఎక్కడైతే బీటీ రోడ్స్ హోల్స్ పడ్డాయో అవి కూడా పార్ట్ రోడ్స్ అంటే ఎక్కడైతే గుంతలు పడ్డాయో గుంతలు మన ప్రజలకు పోయినప్పుడు ఇబ్బంది కాకుండా అవి కూడా ఇంకా వర్షాలు ఉన్నాయి కాబట్టి ఈ వర్షం ఈ ఇరవై రోజుల తర్వాత వర్షాలు దగ్గరగానే అది కూడా ప్రజలకు చేయమని చెప్పడం జరిగింది అదేవిధంగా మరి ఇక్కడ ఇన్ని సంవత్సరాల బిల్లు గత ప్రభుత్వాల్లో మరి ఏమి చేయకుండా గొప్ప కనీసం ఒక బ్రెయిన్ లేదు ఒక మున్సిపాలిటీ బిల్లు ఎప్పుడు ఓపెన్ ఇవన్నీ మున్సిపాలిటీ ఓల్డ్ మున్సిపాలిటీ ఫిఫ్టీ అయిపోతా ఉంది అటువంటి బిల్డింగ్ ఎక్కడ పోయినా లీకేజ్ కనబడతా ఉన్నాయి దాన్ని కూడా ఎలా చేస్తూ చేస్తూ అని పరిశీలిస్తాం అదేవిధంగా మొదకు ఏదైతే ట్రైన్ వేస్ట్ కానీ మున్సిపాలిటీలో తీసినవి ట్రాక్టర్స్ కానీ చిన్న వెహికల్స్ కానీ కొన్ని రిపేర్స్ ఉన్నాయి కొన్ని స్టీల్ అంతా పోయింది కాబట్టి జరిగింది అదేవిధంగా దయచేసి ఎక్కడైతే ట్యాక్స్ కట్టడం వాళ్ళు ఉన్నారో తప్పనిసరిగా తప్పనిసరి వాళ్ళు అయితేనేమి కొన్ని షాప్స్ మన మున్సిపాల్ షాప్స్ కిరాయిని రెండు తీసుకొని కొందరు గర్తలేడని చెప్తా ఉన్నారు దయచేసి అందరి కోఆపరేషన్ చేయండి చిన్న వాళ్ళకు చేసిన వాళ్ళకు కనీసం చాలా ఇబ్బంది ఉండదని మున్సిపల్ కమిషనర్ చెప్తా ఉన్నారు కాబట్టి అవి చేయండి అదేవిధంగా మన షాపులలో కూడా ఎక్కడైనా ఖర్చు కచ్చలు అంటారా చెత్త అంట చెత్త చెత్త తీసేసిన దానికి వాళ్ళని కూడా దానికి ఏదైతే రెంట్ పూర్త అడగాలని ఇస్తేట్లుంటుందని అది కూడా దాన్ని కూడా వ్యాపారస్తులు కోఆపరేషన్ చేయమని మీకు బాగుంటుంది మున్సిపాలిటీకి బాగుంటుందని చెప్తూ అదేవిధంగా హాస్పిటల్స్లో తప్పనిసరిగా డాక్టర్స్ లేరు ఉన్న రేపు చేశారు డెలివరీస్ కేసెస్ కూడా ఇబ్బంది అవుతూ ఉంది నా దృష్టి పెద్ద కానీ కష్టంతో అతి కష్టంతో గలతులుగా నేను ప్రయత్నం చేసి ఒక్క డాక్టర్ వచ్చింది మెట్రిన్ మెటెజ్ డాక్టర్ వచ్చింది ఇంక చూస్తున్నాం అదేవిధంగా కొన్ని సగర్ నగర్లో రెండు రోజులు కట్టారు కానీ మెడిసిన్స్ కానీ సిద్ధం లేకుంటే కనీసం ఫర్నిచర్ లేకుంటే ఇవాళ ఎవరు ఎంత చేశారో మెడిసిన్స్ కానీ అవన్నీ కానీ తప్పనిసరిగా ఈ బస్తీ దవకా నా చిన్న వాళ్లకు ఈ టూ మంత్స్ ఇబ్బంది కాకుండా మెడిసిన్స్ ఏదో విధంగా నేను సప్లై చేస్తామని చెప్పడం జరిగింది తప్పనిసరిగా డాక్టర్లు కూడా మరి టాబ్లెట్స్ కూడా బాగా హెవీ హెవీ డోసెస్ ఇవ్వకండి అది తట్టుకోలేదు ఈ కోల్డ్ మోషన్స్ ఇంట్లో ఎక్కువ వచ్చింది దోమ కాడతాయి ఇసు ఉంటాయి కాబట్టి దానికి కన్సల్ట్ గంగి